All India Student Federation A I S F అల్లూరి జిల్లా ప్రధాన కార్యదర్శి. కూటమి ప్రభుత్వం విద్యార్థులకు వ్యతిరేకంగా పాలిస్తున్న పాలన చూసి ఏఐఎస్ఎఫ్ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. అందులో భాగంగా కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కళాశాలల్ని పీపీపీ విధానం చేయాలని చూస్తుంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఎంతోమంది పేద విద్యార్థులు, అందులో మా గిరిజన విద్యార్థులు ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ పాఠశాలల మీద ఆధారపడి చదువుతున్నాం. అవి లేకపోతే మాకు చదివే అందని పరిస్థితి. అటువంటిది ఈరోజు కూటమి ప్రభుత్వం పేదల కోసం ఎంతో ఉన్నామని గొప్పలు చెప్పుకుంటున్న కూటమి ప్రభుత్వం ఈరోజు ఆ పేద విద్యార్థులకి శాపంగా మారుతు మారుతున్న పరిస్థితి. పీపీపీ విధానం అమలు చేస్తే అక్కడ రిజర్వేషన్ అమలు అవ్వక ఫీజులు కూడా చాలా ఎక్కువగా పెంచేసే పరిస్థితి ఉంది. తద్వారా మా గిరిజన విద్యార్థులు డబ్బు పెట్టి చదువుకునే స్తోమత లేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం వెంటనే దీనిపైన వెంటనే ఆలోచించాలి. పేద విద్యార్థుల పక్షాన ఉండాలని మేము ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ ఆధీనంలోనే ఉంచాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి, మెడికల్ కళాశాలల్లో తో పాటు ఆ గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో, కళాశాలల్లో కూడా ఎంతోమంది విద్యార్థులు చనిపోతున్నారు వైద్యం అందక. కాబట్టి తక్షణమే ప్రతి హాస్టల్స్లో కూడా హెల్త్ అసిస్టెంట్లు, వాచ్మెన్లని నియమించాలని మేము ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. Thank you.